గేర్‌బాక్స్ అంటే ఏమిటి? ఇది ఇంజిన్ నుండి వాహన చక్రాలకు శక్తిని బదిలీ చేసే యాంత్రిక వ్యవస్థ. దాని ప్రాథమిక విధి భ్రమణ వేగం మరియు టార్క్ను పెంచడం లేదా తగ్గించడం, వాహనం వివిధ డ్రైవింగ్ పరిస్థితులలో సమర్థవంతంగా పనిచేయడానికి వీలు కల్పించడం. మాన్యువల్, ఆటోమేటిక్, CVT, డ్యూయల్-క్లచ్ వంటి అనేక రకాల గేర్‌బాక్స్‌లు ఉన్నాయి.
Hello A I facts, please subscribe.
మాన్యువల్ గేర్‌బాక్స్లో డ్రైవర్ గేర్లను మాన్యువల్గా ఎంచుకుంటాడు, ఆటోమేటిక్లో స్వయంచాలకంగా ఎంచుకుంటుంది. CVT అనేది పుల్లీ వ్యవస్థను ఉపయోగించి అనంతమైన గేర్ నిష్పత్తులను అందిస్తుంది, ఇది మెరుగైన ఇంధన సామర్థ్యం కల్పిస్తుంది. డీసీటీ అనేది వేగవంతమైన గేర్ షిఫ్ట్లను అందించడానికి రెండు వేర్వేరు క్లచ్లను ఉపయోగిస్తుంది. గేర్‌బాక్స్ మరియు డిఫరెన్షియల్ మధ్య తేడా: ఇంజిన్ శక్తిని చక్రాలకు పంపిణీ చేయడం డిఫరెన్షియల్ బాధ్యత. మీ గేర్‌బాక్స్ దీర్ఘకాలం ఉండేలా చూసుకోవడానికి క్రమం తప్పకుండా నిర్వహణ అవసరం. గేర్‌బాక్స్ వైఫల్యం అనేక కారణాల వల్ల సంభవించవచ్చు, క్రమం తప్పకుండా నిర్వహణ అవసరం. గేర్‌బాక్స్ విఫలమైందో లేదో తెలుసుకోవడానికి అసాధారణ శబ్దాలు, గేర్లను మార్చడంలో ఇబ్బంది వంటి సంకేతాలు ఉంటాయి. మెరుగైన పనితీరు కోసం గేర్‌బాక్స్ను అప్గ్రేడ్ చేయడం సాధ్యమే, కానీ ప్రొఫెషనల్ మెకానిక్ను సంప్రదించడం అవసరం.